హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పంతం ప్రేమయిన వేళ కథనం గురించి తెలుసుకుందాం. అసహనంగా అరుస్తున్న భర్తను చేతలుడిగిన దానిలా చూస్తూ నిలబడింది రేవతి. మిన్ను విరిగి మీద పడ్డట్టు ఎందుకింత కోపడుతున్నాడు? తనేం కాని పని చేసిందని ఈ హంగామా అని మనసులో అనుకుంది. పైకి అనేటంత ధైర్యం లేదు ఆమెకి. భార్య అంటే సంసారాన్ని ఎంతో పొదుపుగా తీర్చిదిద్దుకోవాలి, అంతేగాని అనవసరపు ఖర్చులు చేయకూడదు. అయినా డబ్బు విలువ తెలిసేలా పెంచారా మీ అమ్మా నాన్నలు? ఇంకా ఏదేదో అంటున్నాడు గోపి. ఇప్పుడు మా అమ్మా నాన్నలు ఎందుకు ఆడిపోసుకుంటారు? నేనేమంత తప్పు చేశాను అని మెల్లగా ధైర్యాన్ని కూడగట్టుకుని అడిగింది రేవతి. అలాగా, మీ అమ్మా నాన్నల్ని ఏమన్నా అంటే చాలు పొడుచుకొచ్చేస్తుంది పౌరుషం. నేననే దాంట్లో తప్పేముంది? నువ్వు చేసింది అక్షరాలా తప్పే. అంకెలు వేస్తున్న దున్నపోతును గుర్తు చేస్తుంది అతని ప్రవర్తన. పోనీ పుస్తకాలు తిరిగి ఇచ్చేయమంటారా? భయపడుతూ అడిగింది. మళ్ళీ ఇంతెత్తున ఎగిరాడు గోపి. కళ్ళల్లోకి కోపం బుసలు కొడుతూ వచ్చేసింది. అంటే నేను చేతకాని వాడినని, మూర్ఖుడినని, డబ్బులు ఖర్చు పెట్టలేని పిసినారినని ఊరంతా తెలియాలా? అసహనంగా ఊగిపోతూ అడిగాడు. మరి ఏం చేయమంటారు? నేను చేసిన పని నీకు నచ్చలేదుగా? అతని కోపానికి అడ్డుపడుతూ అడిగింది. ఏం చేయమంటారని మళ్ళీ అమాయకంగా అడుగుతున్నావా? ఒకటా రెండా ఐదు వందల రూపాయలు ఎంత హ్యాపీగా ఖర్చు పెట్టేశావు. పోనీ పనికొచ్చేదేమైనా కొన్నావా? పుస్తకాలంటే పుస్తకాలు విసురుగా చేతులు తిప్పుతూ అంటున్నాడు. అదేమిటండి పుస్తకాలని అలా తీసిపారేస్తారు? ఎంతో విలువైన పుస్తకాలు అవి, ఎప్పటికైనా ఉపయోగపడతాయి. మనసు చివుక్కుమనగా బాధగా అంది. దేనికి ఉపయోగపడతాయి? మళ్ళీ వాటి గురించి లెక్చర్ ఇస్తున్నావా? దుబారా చేసిన డబ్బు విలువ నీకు తెలుసా? అసలు అయినా సంపాదించే వాళ్లకు తెలుస్తుంది డబ్బు విలువ, నీకేం తెలుస్తుంది? ఇంట్లో కూర్చుని మొగుడు జీతం తెస్తుంటే జల్సా చేయడం బాగా తెలుసు అని ఎగతాళిగా అంటున్న అతని మాటలకు బాధపడిపోయింది రేవతి. తను జల్సా చేస్తుందా? అతని ఇష్టాయిష్టాలు తెలుసుకుని అతని అలవాట్లకు అనుగుణంగా నడుచుకుంటోందే, తనకు డబ్బు విలువ తెలియదా? ఎందుకలా నోరు పారేసుకుంటున్నాడు? తనకు అసలు వ్యక్తిత్వమే లేనట్లు, మనసే లేనట్లు ఎన్ని మాటలు అంటున్నాడు? కళ్ళల్లో నీరు ఉబికి వస్తుండగా భావోద్వేగాన్ని మునిపంట అదిమి పట్టింది. మీకు అంతగా కష్టమైతే చెప్పండి, నేను కూడా సంపాదిస్తాను. అప్పుడు ఇంకేదో అనబోతున్న రేవతిని చూసి పకపకా నవ్వాడు గోపి. ఆ నవ్వు ఎంత ఎగతాళిగా ఉందంటే ఆమెకు ఆ క్షణాన ఉరేసుకోవాలన్నంత కసి వచ్చింది. నవ్వుతూనే, నువ్వు సంపాదిస్తావా? ఎంఏ చదివిన నేనే గవర్నమెంట్ ఆఫీసులో గుమస్తాగిరి చేస్తున్నాను. ఇంటర్ చదివిన నీకెవరిస్తారు ఉద్యోగం? ఆ మాత్రం అర్హతతో ఉద్యోగం సంపాదించి సంసార భారం ఏం మోస్తావు అన్నాడు. చదువుతానంటే మీరు ఒప్పుకున్నారా? లేకపోతే నేను పెద్ద చదువులు చదవలేనా?
గద్గదికంగా వస్తోంది ఆమె మాట. నీ తెలివితేటలకి పై చదువులు కూడానా? ఇంటి ఖర్చులు ఎలా చేయాలో తెలియదు కానీ పై చదువులు. అతని ప్రతి మాటలోనూ ఎగతాళి ధ్వనిస్తోంది. ఆమె భావాలను పట్టించుకోకుండా మళ్ళీ తనే అన్నాడు. నిజంగా నీకు అంత చేవ ఉంటే ఈరోజు ఖర్చు చేసిన ఐదు వందలు సంపాదించు, చూస్తాను. నెల కాదు, రెండు నెలలు టైం ఇస్తాను, సంపాదించగలవా? బొటనవేలు పైకి చూపి అడుగుతూ తిరిగి ఆ వేలు కిందకి దించి ఊహూ అంటూ నవ్వాడు. తన భావాలను కించపరుస్తూ తనని అవమానపరుస్తున్నాడో లేక అలా మాట్లాడడం వల్ల అతని అహాన్ని, పురుషాహంకారాన్ని సంతృప్తి పరుచుకుంటున్నాడో అర్థం కాలేదు ఆమెకు. కానీ అతను అన్న మాటలు ఆమెలో పౌరుషాన్ని రేపాయి. అతను వేసిన సవాలుకి ప్రతీకగా జవాబు ఇవ్వాలనుకుంది. కానీ ఏమీ అనకుండా ఉండిపోయింది. ఈ పుస్తకాలు తీసుకెళ్ళి ఎక్కడైనా కనబడని చోట తగలెట్టు. అవి నా కంటబడితే బూడిదలో పోసిన పన్నీరులా ఐదు వందలే కనబడతాయి అంటూ ఉండగా గోపి గోపి గుమ్మం దగ్గర పిలుపు వినబడింది. గబగబా అడుగులు వేస్తూ గుమ్మం వైపు వెళ్ళాడు గోపి. వెళ్ళిన అతను తిరిగి వచ్చి రెండు నిమిషాల్లో బట్టలు మార్చుకుని వంటింట్లో ఉన్న రేవతి దగ్గరికి వచ్చాడు. అశోక్ వచ్చాడు, ఇద్దరం బయటికి వెళ్తున్నాం, వచ్చేసరికి లేట్ అవుతుంది, తలుపులు జాగ్రత్తగా వేసుకో అంటూ ఆమె ముఖమైనా చూడకుండా బయటకు వెళ్ళిపోయాడు. అతని వెనకే వెళ్ళి తలుపు గడివేసి బెడ్రూంలోకి వచ్చింది రేవతి. అప్పటి వరకు అనుకున్న దుఃఖం పొంగిపొర్లింది. ఏడుస్తూ మంచంపై వాలిపోయింది. మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది రేవతి. తండ్రి సాదాసీదా గవర్నమెంట్ ఉద్యోగి. రేవతి, హేమ ఇద్దరే సంతానం. ఇంటర్ చదువుతుండగా వచ్చింది గోపి వాళ్ళ సంబంధం. పెళ్లి చూపులే కదా అని ఒప్పుకుంది. కానీ ఆమె అదృష్టమో దురదృష్టమో సంబంధం కుదిరిపోయింది. ఇంకా ఇంటరే కదా నాన్న, నేను ఇంకా పై చదువులు చదివి ఉద్యోగం చేయాలనుంది, నాకు అవకాశం కల్పించండి అని తండ్రిని ఎంతో ప్రాధేయపడింది. మంచి సంబంధం, గవర్నమెంట్ ఉద్యోగి, మనం ఇస్తామన్న కట్నానికి కూడా ఒప్పుకున్నారు. మళ్ళీ అటువంటి సంబంధం వస్తుందని దీన్ని వదిలేయలేము. నీ వెనక ఇంకా హేమ ఉందిగా. నేను రిటైర్ అయ్యేలోపు మీ ఇద్దరి పెళ్ళిళ్ళు చేయాలని ఆశ. ఇక నీ చదువంటావా, అబ్బాయి ఒప్పుకుంటే పెళ్ళయ్యాకైనా చదువుకోవచ్చు. వణుకుతున్న ఆయన కంఠంలోని వేదనకి తల వంచింది రేవతి. లక్కీగా ఇంటర్ అయ్యాకే ముహూర్తం కుదిరింది. భర్తను ఎలాగైనా ఒప్పించి డిగ్రీ చదవాలని ఆశపడింది. కానీ ఆమె ఆశ ఎప్పటికీ తీరదని అతన్ని దగ్గరగా పరిశీలించిన తర్వాత అర్థమైంది ఆమెకు. పెద్ద చదువులు చదివినా భార్య అంటే అతనికి చిరాకు. నర నరాన పురుషాహంకారం జీర్ణించుకుపోయిన మనిషి. భార్య అంటే వంటింటి కుందేలనే అతని భావన. స్త్రీ ఏ పని చేయలేదని, మగవాడి పక్కన లేనిదే ఆమె పనికిరాదని భార్యని ఎప్పుడూ కాలి కింద అణచి చూపించాలనేదే అతని ఆలోచన. పెళ్ళైన కొత్త నుండే ఒక ప్రణాళిక తయారు చేసి ఆ విధంగానే ఆమె నడుచుకోవాలని, ప్రవర్తించాలని నిర్దేశించాడు. ఇంటి ఖర్చు ప్రతీదీ లెక్క రాయాలని ఒక పుస్తకం పెట్టాడు. అది బడ్జెట్ కోసమో పొదుపు కోసమో కాదని, తనది చేతగానితనమని ఎత్తి చూపించాలనేదే అతని అభిప్రాయమని ఆమెకు బాగా తెలుసు. వంట ఏం చేయాలో రోజూ అతనే చెప్తాడు. ప్రతి విషయంలోనూ ఆమెను తక్కువ చేసి మాట్లాడడం ద్వారా ఆమెలోని పొగరు పెరగకుండా మేనేజ్ చేస్తున్నానని సంతోషపడిపోతుంటాడు. ఆఖరికి బొట్టు బిళ్ళలు కొనుక్కోవాలన్నా అతన్ని అడిగే ఆ రెండు రూపాయల ఖర్చు పెట్టాలి. తన మనసులో ఉన్న కోరికను ఒకరోజు అతను మంచి మూడులో ఉన్నప్పుడు చూసి అడిగింది రేవతి. నేను డిగ్రీ చదవాలని ఆశపడుతున్నానండి. నీకు నేను కాలేజీ వెళ్ళి చదవడం ఇష్టం లేకపోతే కరస్పాండెన్స్ కోర్స్ అయినా చేస్తాను అంటూ ఎంతో ఉత్సాహంగా అడిగింది. నాకు ఇష్టం లేదంటూ అటు తిరిగిపోయాడు గోపి. అది కాదండి, డిగ్రీ అయినా చదివితే నేను కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు. మనకు పిల్లలు పుట్టినా ఆదాయం సరిపోతుంది. ఏదో వేన్నీళ్లకు చన్నీళ్ళలా అంటూ సాగిపోతున్న ఆమెను ఒక్కసారిగా లేచి కూర్చుని అరవడంతో భయపడి ఆగిపోయింది. ఊరుకున్నాను కదా అని తెగ వాగుతున్నావేమిటి? నాకు ఇష్టం లేదని చెప్పాను కదా. అయినా డిగ్రీ చదివించాలని అనుకునేవాడినే అయితే బాగా చదువుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకుందును కదా. మళ్ళీ నాకు ఈ ఖర్చు ఒకటా? ఆడవాళ్ళు ఎక్కువ చదివితే నేను ఇష్టపడను. భార్యగా ఇంటి ఖర్చులు, చాకలి పద్దులు రాసుకోవడం తెలిసిన అమ్మాయిని కావాలనుకున్నాను. కొద్దో గొప్పో నాగరికత తెలిసినదైతే చాలనుకుని నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. అర్థమైందా? ఇంకెప్పుడు ఈ విషయం నా దగ్గర ప్రస్తావించకు అని కఠినంగా చెప్పి మళ్ళీ అటు తిరిగి పడుకున్నాడు గోపి. ఆ రాత్రి ఆమె ఎంతగా ఏడ్చిందో ఆమె తలదిండుకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఏమీ జరగనట్టే ఆమెను బాధ పెట్టానన్న ఆలోచన కూడా లేకుండా హాయిగా గుర్రు పెట్టి నిద్రపోయాడు గోపి. అటు తర్వాత రేవతి ఎప్పుడూ చదువు విషయం ఎత్తలేదు గోపి దగ్గర. ఈరోజు పక్కింటి శ్రావ్య మార్కెట్కి వెళ్తూ రేవతిని తోడు తీసుకెళ్ళడానికి వచ్చింది. రేవతి రాలేనని చెప్పినా బ్రతిమాలి తీసుకెళ్ళింది. సూపర్ మార్కెట్లో కావలసిన సరుకులన్నీ కొన్నారు ఇద్దరు. ఇంటికి తిరిగి వచ్చేద్దామని బస్టాప్కి వెళ్తూ శ్రావ్య ఒకసారి ఆగిపోయింది. ఎందుకు ఆగావని అడిగిన రేవతితో, అక్కడ చూడు, బుక్స్ ఎగ్జిబిషన్ పెట్టారు. నాకు పుస్తకాలంటే ఎంత ప్రాణమో నీకు కూడా ఇష్టమే కదా, ఒకసారి చూసి వద్దామంది రోడ్డుకు అవతల వైపున్న మీటింగ్ హాల్ చూపిస్తూ. మీటింగ్ హాల్ బయట రంగురంగులతో పెద్ద బ్యానర్ కట్టి ఉంది, బుక్స్ ఎగ్జిబిషన్ అని.
అవి చూస్తూనే రేవతికి కూడా మనసు లాగింది. ఆమెకు పుస్తకాలంటే ఎంతో ఇష్టం. పెళ్లి కాకముందు ప్రఖ్యాత రచయితలు, రచయిత్రులు రాసిన కథలు, నవలలు, కవిత్వాలు ఎన్నో చదివేది. తను కూడా వాటి నుండి స్ఫూర్తి పొంది చిన్న చిన్న కథలు, కవిత్వాలు రాసేది. కానీ వాటిని ఎప్పుడూ ప్రచురణకు పంపలేదు. టైం చూసుకుంది రేవతి. మధ్యాహ్నం పన్నెండు అవుతోంది. గోపి సాయంత్రం ఐదు గంటలకు కానీ రాడు కాబట్టి పర్వాలేదు అనుకుంటూ శ్రావ్య వెంట ఉత్సాహంగా బుక్స్ ఎగ్జిబిషన్లోకి నడిచింది. అక్కడ ఎన్నో మంచి పుస్తకాలున్నాయి. ప్రఖ్యాత రచయితల గ్రంథాలు లెక్కలేనన్నున్నాయి. వాటిలో కొన్నైనా కొంటే బాగుండునని అనిపించింది. కానీ భర్త ఏమంటాడో అని ఆలోచనలో పడింది. ఈలోగా శ్రావ్య వెయ్యి రూపాయల పుస్తకాలు కొనేసింది. ఏమిటి రేవతి, నువ్వు కూడా తీసుకో, చాలా మంచి గ్రంథాలున్నాయి, మళ్ళీ ఇటువంటి దొరకపోవచ్చు అంటున్న శ్రావణి మాటలకు ఆలోచనల నుండి బయటపడింది. ఏదైతే అదైందిలే, ఆయన్ని నెమ్మదిగా ఒప్పించవచ్చు అనుకుని తనకు బాగా నచ్చిన పుస్తకాలు కొన్నది. బిల్లు చూస్తే గుండె గుబేలుమంది రేవతికి. ఐదు వందలు. ఇంట్లో భర్త వేసే ఐదు వందల రకాల చిందులు గుర్తొచ్చాయి. ఎలాగో ధైర్యం చేసి కొనేసింది రేవతి. తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి మధ్యాహ్నం మూడు గంటలైంది. గబగబా భోజనం చేసింది. ఆమెకు ఎంతో ఉత్సాహంగా ఉంది. భర్త వచ్చేలోపే ఒకసారి ఆ పుస్తకాలను తనివితీరా చూసుకుని తర్వాత అతనికి కనబడకుండా దాయాలనుకుంది. అతని మూడు బాగున్నప్పుడు ఈ విషయం చెప్పొచ్చనుకుంది. బయట తిరిగి వచ్చిందేమో చిరాగ్గా అనిపించి మొహం కడుక్కోవడానికి బాత్రూంకి వెళ్ళింది. డూప్లికేట్ కీతో తలుపు తీసుకుని ఎప్పుడొచ్చాడో కుర్చీలో కూర్చుని టేబుల్పై ఉన్న పుస్తకాలు చూస్తున్నాడు గోపి. ఆమె తిరిగి వచ్చేటప్పటికి అతని మొహంలో కనిపిస్తున్న కోపాన్ని చూసి గుండె ఆగిపోయినంత పనయింది రేవతికి. అప్పుడు గోపి మొదలుపెట్టిన గొడవ ఇప్పుడు రేవతి ఏడ్చే వరకు కొనసాగింది. భర్త వచ్చేటప్పటికి వంట చేయకపోతే పెద్ద రాద్ధాంతం చేస్తాడని గుర్తుకు వచ్చి ముఖం కడుక్కుని వచ్చి వంట మొదలుపెట్టింది రేవతి. వంట చేస్తుందే కానీ ఆమె మనసు మెదడు వేరే దిశలో ఆలోచిస్తున్నాయి. నాకు సంపాదన చేతకాదంటాడా? మళ్ళీ అమ్మా నాన్నలని ఆడిపోసుకుంటాడు. ఎందుకని తను ఇంత అవమానం భరించాలి? ఏదో ఒకటి చేయాలి. తను సంపాదించగలనని నిరూపించాలి. ఏం చెయ్యాలి? ఉద్యోగం చేయడానికి అతను ఒప్పుకోడు. అయినా సరే తనను తాను నిరూపించుకోవడానికైనా ఎక్కడో ఒక చోట ఉద్యోగం సంపాదించాలి అని నిర్ణయించుకుంది. ఆ రాత్రి ఇంటికొచ్చిన గోపి ఏడ్చి ఏడ్చి ఉబికిపోయిన ఆమె ముఖాన్ని కళ్ళను చూసి కూడా పట్టించుకోలేదు. ఆడవాళ్లపై జాలి పడితే నెత్తికెక్కుతారని అతని భావన. ఆమె అటువంటి విషయాలకు ఏనాడో అలవాటు పడిపోయింది. మరునాడు గోపి ఆఫీస్కు వెళ్ళిపోగానే పక్కింటి నుండి న్యూస్ పేపర్ తెచ్చుకుంది. క్లాసిఫైడ్ ఉద్యోగ ప్రకటనలు చూసింది. అన్నింటికీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళే కావాలి. కొన్నింటికి కనీస విద్యార్హత డిగ్రీ.
ఇవేమీ తన దగ్గర లేవు. న్యూస్ పేపర్ తిరిగి పక్కింట్లో ఇచ్చేసి వస్తుండగా వీధి చివరన ఉండే కాన్వెంట్లో చదువుతున్న పక్కింటి వాళ్ళ పిల్లలు భోజనానికి రావడం చూసింది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది ఆమెకు. ఆ స్కూల్లో ఎల్కేజీ యూకేజీ చెప్పే టీచర్లు పదవ తరగతి ఇంటర్ చదివిన వాళ్ళేనని గుర్తుకొచ్చింది. నేను కూడా ట్రై చేస్తే అనుకున్నదే తడువుగా తయారై ఆ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిసింది రేవతి. విషయం విన్న ప్రిన్సిపాల్ ఆమె వంక ఆశ్చర్యంగా చూసింది. ఇది ఏప్రిల్ నెలమ్మా, ఇంకో రెండు వారాల్లో యాన్యువల్ పరీక్షలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు టీచర్ని రిక్రూట్ చేసుకోము. నీ బయోడేటా ఇచ్చి వెళ్ళు, జూన్లో పిలుస్తాము అంది. తన ఆతృతలో నెలలు కూడా గుర్తు పెట్టుకోకుండా వెళ్ళి అడిగినందుకు సిగ్గుపడింది రేవతి. జూన్ నెలలో పిలుస్తారు, కానీ గోపి రెండు నెలల్లో ఐదు వందలు సంపాదించాలని పందెం కాశాడు. తను ఓడిపోవాలా? పందెం సంగతి అతను మర్చిపోయాడు. కానీ గాయపడ్డ తన మనసు ఎలా మర్చిపోగలదు అనుకుంటూ ఇంటికి తిరిగి వచ్చింది నిరాశగా. కానీ ఏదో చేయాలని మనసు ఉత్సాహపడుతోంది. పరిపరి విధాలా ఆలోచించింది. ఈలోపు ఎదురింటి పిన్నిగారు కాఫీ పొడికి అప్పు కోసం వచ్చింది. ఆవిడ పేరు మహాలక్ష్మి. ఈ వీధిలోనే కాక ముందు రెండు వెనక రెండు వీధుల్లో కూడా మంచి పేరుంది ఆవిడకి. అందరితో కలుపుగోలుగా ఉంటుంది. సలహాలు ఇవ్వడంలో మంచి దిట్ట. ఆవిడ అడిగిన దానికన్నా కొంచెం ఎక్కువ కాఫీ పొడే ఇచ్చింది రేవతి. రేపు తిరిగి ఇచ్చేస్తానమ్మాయి అన్న ఆవిడ మాటకు అదేం మాట పిన్నిగారు, తిరిగి ఇవ్వనవసరం లేదు, మీరు నాకేమైనా పరాయి వాళ్ళా అంది రేవతి. ఇదే మంచి సమయం అనుకుని ఆవిడ్ని కూర్చోబెట్టి మాటల్లోకి దింపింది. ఆ మాట ఈ మాట మాట్లాడాక, పిన్నిగారు ఇంట్లో నాకు ఏమీ తోచడం లేదండి, ఇలాగే ఉంటే బద్ధకం పెరిగిపోతుంది. నలుగురు పిల్లలకి ట్యూషన్ చెబితే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఎవరిని అడగాలో ఏమిటో అంటూ ఆర్తోక్తిగా ఆగిపోయింది రేవతి. దాందేముంది అమ్మాయి, మన వీధిలో అందరికీ నేనే చెబుతానుండు, మాట సాయమేగా. మన వీధిలో అవతల వీధిలో కూడా కాన్వెంట్ పిల్లలు బాగానే ఉన్నారు అంది. అది కాదండి, ఇది ఏప్రిల్ నెల, పరీక్షలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు ఎవరైనా నా దగ్గరకు చేర్చుతారా? నేనైనా జూన్ నెలలో ప్రారంభిద్దును, కానీ ఇప్పటి నుంచే అలవాటు పడితే వేసవిలో కూడా చెప్పొచ్చు కదా అని అంటూ ఆగింది. తను మాట్లాడిన మాటే తనకే సరిగా అర్థం కాలేదు. ఆవిడికి ఏమైనా అర్థమై ఉంటుందా అని ఆవిడ ముఖ కవలికలు గమనించింది. ఇదేమీ ఆవిడ పట్టించుకోలేదు. నేనున్నాను కదమ్మాయ్, రెండు రోజుల కల్లా నీ దగ్గరికి గంపెడు మంది పిల్లల్ని చేర్చును అంటూ వెళ్ళిపోయింది ఆవిడ.
ఆవిడ వెళ్ళాక ఆలోచనలో పడింది రేవతి. ఏదో బోలాతనంగా తనిచ్చిన కాఫీ పొడికి ఉబ్బిపోయి చెప్పిన మాటలు కానీ నిజంగా సంవత్సరం చివర్లో ఎవరు వస్తారు తన దగ్గరికి ట్యూషన్కి? ఇలా ఆలోచించగానే నిరుత్సాహం ఆవహించేసింది ఆమెను. మనసు బాగోలేదని మంచం మీద పడుకుంది కాస్త నిద్రపోదామని. ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదామెకి. విసుగ్గా లేచి కూర్చుంది. టేబుల్పై నెల క్రితం గోపి తెచ్చిన వారపత్రిక రెపరెపలాడుతూ కనిపించింది. Coming soon part two. Hi friends, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.